ఇవాల్టి మన ప్రయాణం సప్తశృంగేరి అమ్మవారు. ఇది మహారాష్ట్రలోని నాసిక్ దగ్గరలో 7 కొండల మీద వెలిసి ఉన్న అమ్మవారు సప్తశృంగేరి అమ్మవారు. సప్త అంటే 7, శృంగి అంటే కొండ. 7 కొండల మీద ఏర్పడి ఉన్న అమ్మవారిని సప్తశృంగేరి అమ్మవారని ఇక్కడ భక్తులు పిలుచుకుంటారు. మహిషాసురుణ్ణి సంహరించిన తరువాత ఆదిమాతగా వెలిశారు ఈ సప్తశృంగేరి అమ్మవారు. దేశంలో మొత్తం 51 శక్తిపీఠాల్లో ఇది చాలా ముఖ్యమైనది. మనకైతే కనబడడం జరుగుతాయి. తరువాత ఈ వేగా మనం లోపలికి వెళ్ళేటప్పుడు మనకైతే మన టికెట్ పట్టుకొని చెక్ చేయడం జరుగుతున్నది. ఎవరి టికెట్ వారి దగ్గర మాత్రమే ఉంచుకోవాలి. అలానే రోప్ వే ట్రైన్ దగ్గరికి వచ్చిన తర్వాత ఈ రోప్ వే ట్రైన్ ఒకటి పైకి వెళ్తే ఒకటి కిందకి వస్తుంది, కిందది పైకి వెళ్తే పైది కిందకి వస్తుంది, సమాన భాగాలుగా తిరుగుతుంటుంది. అలానే ఈ రోప్ వేకి ఒకవైపు 6 ప్లాట్ఫామ్స్ ఉంటాయి. ప్రతి ప్లాట్ఫామ్ దగ్గర 10 మంది చొప్పున ఉండవలసి ఉంటుంది. అలానే ఈ 10 మంది వెళ్ళడానికి మనకి మెట్రో ట్రైన్స్ ఎలా అవైలబిలిటీగా ఉంటాయో ఆటోమేటిక్ డోర్స్, అలానే ఇక్కడ కూడా ఆటోమేటిక్గా డోర్స్ ఓపెన్ అవడం జరుగుతుంది. అలానే దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం మహిషాసురుణ్ణి చంపిన తరువాత కొలువుదీరిన ప్రాంతం ఈ ప్రాంతం. ప్రతి ఒక్కరూ ఆ ట్రైన్లోకి వెళ్ళిన తరువాత దానికి మనకి ట్రైన్ ఎలా సిగ్నల్స్ ఇస్తారో అలానే ఈ రోప్వే ట్రైన్కి కూడా సిగ్నల్ ఇవ్వడం చేతను ప్రారంభమైతే అవుతున్నది.
మహారాష్ట్రలోని నాసిక్ దగ్గరలో పశ్చిమ కనుమల్లో శ్రీ సప్తశృంగేరి అమ్మవారు భక్తుల యొక్క పూజలను అందుకోవడం జరుగుతున్నది. అలానే ఈ ట్రైన్ లోపలి భాగం చూసారా, ఎంతో ఆహ్లాదకరంగా సృష్టించడం జరిగింది. అట్లానే మనం కొండపైకి వెళ్ళిన తరువాత మనం వచ్చిన ట్రైను భాగాన్ని కిందకి దింపుతారు. అలానే పక్కన మరో ట్రైన్ పైకి రావడం జరుగుతున్నది. ఈ రోప్వేలోని ఎంతో కట్టుదిట్టమైన భద్రతతో మనకైతే ఈ రోప్వేని ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీ సప్తశృంగేరి అమ్మవారు మంగళ శుక్రవారాలలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉండడం జరుగుతున్నది. అలానే మేము వెళ్ళిన రోజు కూడా చాలామంది భక్తులు యావన్ మంది అమ్మవారి దర్శనం కోసం క్యూ లైన్లో ఉండడం అయితే జరిగింది. అలానే ప్రత్యేక దర్శనం కూడా అక్కడ అవైలబిలిటీగా ఉంటుంది. ఎవరైనా నడవలేని వారు, చిన్న పిల్లలకు అయితే ప్రత్యేక లైన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా మనం అమ్మవారిని దర్శనం చేసుకోక ముందుగా మనకైతే ఒక చాలా పెద్ద త్రిశూలం అయితే కనబడుతుంది. ఈ యావన్ మంది భక్తులు ముందుగా ఆ త్రిశూలానికి నమస్కారం చేసుకొని అమ్మవారి దర్శనం అయితే చేసుకోవడం జరుగుతున్నది. అలానే ఈ కొండ మీద ఆ వెండి గోపురంలో అమ్మవారిని చూడడం చేత యావన్ మంది భక్తులు వారి యొక్క కోరికలను, వారి యొక్క బాధలను అమ్మవారిని చెప్పుకోవడం జరుగుతుంది. అలానే ఇక్కడ అనేక మంది భక్తులు ఇక్కడ అమ్మవారికి చక్కెరతో చేసిన కీర్ను నైవేద్యంగా పెట్టడం జరుగుతుంది. అలానే ప్రతి నెల 8, 9, 14 తేదీల్లో ప్రత్యేక పూజలు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ అమ్మవారు ఎంతో మహిమ గలవారని ఇక్కడ భక్తులు యావన్ మంది చెప్పుతూ ఉంటారు. అలానే ఈ 7 కొండల మీద అమ్మవారు ఉండడం ఎంతో ప్రసిద్ధి చెందడం జరిగింది. మనకి కనబడుతున్న ఈ రోప్వే మార్గంగా కిందకి వెళ్ళడం అయితే ప్రారంభించడం జరుగుతుంది. ఇక్కడ మనం అమ్మవారి దర్శనం చేసుకోవడం ఎంతో పుణ్యంగా భావించవచ్చు. ఆ 7 కొండల మధ్యలో చూడండి, ఆహ్లాదకరమైన ఆ అమ్మవారి యొక్క దర్శనం ప్రతి ఒక్కరూ చేసుకోవాలని మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటున్నాను. అలానే ప్రతి ఒక్కరూ షిరిడీకి 150 కిలోమీటర్ల దూరంలో ఈ అమ్మవారి అయితే వెలసి ఉన్నారు. ప్రతి ఒక్కరూ ఈ అమ్మవారి దర్శనం చేసుకోండి. ఇక్కడ మనకి అమ్మవారి ప్రసాదాన్ని నైవేద్యంగా అమ్మడం జరుగుతున్నది. అలానే చిన్నపిల్లలకి కావాల్సిన వస్తువులు కూడా అమ్మడం జరుగుతున్నది. అలానే ఇక్కడ ఎంతో ప్రసిద్ధి చెందిన నైవేద్యం ఖీర్ని మనకైతే ఇక్కడ అమ్మడం జరుగుతున్నది. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని, అలానే ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై సప్తశృంగ.